బులెటిన్లోనికి పునఃస్వాగతం. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రప్పించేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టినట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు.
సోషల్ మీడియాపై నిషేధం తదితర అంశాల నేపథ్యంలో నేపాల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగిన సంగతి తెలిసిందే. ఓవైపు మానస సరోవర్ యాత్రకు వెళ్లిన తెలుగు వాళ్లు నేపాల్ రాజధాని ఖాట్మండ్లో చిక్కుకున్నారు. అల్లర్లు, ఆందోళనల నేపథ్యంలో అక్కడ చిక్కుకున్న తెలుగువారు ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. వారి సమస్యను తెలుసుకున్న కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు యాత్రికులకు ఆందోళన చెందొద్దంటూ భరోసా కల్పించారు. వారందరినీ సురక్షితంగా తీసుకువస్తామని హామీ ఇచ్చారు. ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే A P Bhavan resident commissioner Praveen Kumar తో సమీక్ష నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ నుండి ఎంతమంది యాత్రికులు వెళ్లారు, వారి తాజా క్షేమ సమాచారాన్ని మంత్రి అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఖాట్మండ్లో చిక్కుకున్న తెలుగు వారిని తిరిగి స్వస్థలాలకు తీసుకువచ్చే విధంగా అవసరమైన చర్యలు ఆదేశించారు. ఏపీ భవన్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమన్వయపరచుకోవాలని, యాత్రికుల బంధువులు కూడా వాటిని చేరవేయాలని ఆదేశించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సమస్యపై ఇప్పటికే దృష్టి సారించాయని, ఎవరు ఆందోళన చెందవద్దని మంత్రి రామ్మోహన్ నాయుడు భరోసా ఇచ్చారు.
నేపాల్ దేశంలో యాత్రకు వెళ్లి చిక్కుకున్న తెలుగువారిని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిత్య పర్యవేక్షణలో క్షేమంగా ప్రత్యేక విమానాల్లో గురువారం తీసుకొచ్చారు.
నేపాల్ నుండి సురక్షితంగా రాష్ట్రానికి చేరుకుంటున్న తెలుగువారు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర యాత్రికులు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో ఆంధ్ర భవన్ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. నేపాల్లో అల్లర్లు జరుగుతున్న నేపథ్యంలో యాత్ర కోసం వెళ్లిన srikakulam జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు అక్కడ చిక్కులు పడిపోయారు. భయంతో గడిపిన తమకు ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి అన్ని వస్తువులు కల్పించి తీసుకొస్తున్న కూటమి ప్రభుత్వ నేతలతో పాటు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకి రుణపడి ఉంటామని యాత్రికులు పేర్కొన్నారు. ఎప్పటికప్పుడు తమ బృందాలకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఫోన్లో మాట్లాడుతూ ధైర్యం చెప్పి భరోసా ఇచ్చారన్నారు. ప్రత్యేక విమానాల్లో తమకు స్వస్థలాలకు రప్పించడం ఎంతో ఆనందాన్ని ఇస్తోందని చెబుతున్న యాత్రికులు మంత్రులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
వైజాగ్ నుంచి వచ్చిన పది మంది పొఖారా నుంచి ఇక్కడికి కాఠ్మండు వచ్చాము. కాఠ్మండు ఫ్లైట్ ఎక్కేసాము, వైజాగ్ వస్తున్నాము. ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఏపీ భవన్ ఆఫీషియల్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
గౌరవనీయులు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, ఎంపీ సారా సతీష్ గారికి, మిగతా అధికారులకి నా హృదయపూర్వక, మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
కొత్తమ్మ తల్లి ఉత్సవాలకు ఏర్పాట్లు పక్కాగా జరగాలని joint collector Farman Ahmed, S P Maheshwar Reddy పేర్కొన్నారు. కొత్తమ్మ తల్లి ఆలయ పరిసరాలను గురువారం వారు పరిశీలించారు.
కోటబొమ్మాలి శ్రీ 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 కొత్తమ్మ తల్లి ఉత్సవాలు ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వ పండుగ నిర్వహించనున్నారు. ఈ క్రమంలో ఉత్సవాల ఏర్పాట్లను S P Maheshwar Reddy, joint collector Farman Ahmed, R D O Krishnamurthy గురువారం పరిశీలించారు. భక్తుల క్యూ లైన్లు, భద్రత, పరిసరాలు పరిశుభ్రతతో పాటు వాహనాల రాకపోకలు, పార్కింగ్, పూజల అనంతరం భక్తులు వెలుపలకు వెళ్లే మార్గాలను, క్షేత్రస్థాయిలో ఏర్పాట్లను వారు నిశితంగా గమనించారు. ఆలయ సిబ్బందికి పలు సూచనలు చేశారు. మూడు రోజుల పాటు జరగనున్న కొత్తమ్మ తల్లి పండుగలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చూడాలని ఆదేశించారు. భక్తుల సౌకర్యార్థం తాగునీరు, ఆహారం, వైద్య సదుపాయాలను ఎక్కడికక్కడ ఏర్పాటు చేయాలన్నారు. ప్రభుత్వ సిబ్బందితో పాటు స్వచ్ఛంద సంస్థల సహకారం కూడా భక్తుల సేవ కోసం తీసుకోవాలని వారు సూచించారు. ఈ పర్యటనలో దేవాదాయ శాఖ అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజలకు సేవకులుగా అటు ప్రజాప్రతినిధులైనా ఇటు ఉద్యోగులైనా పనిచేయాలని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam మండలానికి సంబంధించి సచివాలయ సిబ్బందితో శుక్రవారం ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.
ప్రభుత్వంలో ఉద్యోగులు భాగస్వామ్యం అయి ఉన్నందున ఉద్యోగులంతా చిత్తశుద్ధితో విధులు నిర్వహించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. రూరల్ మండలం సింగుపురంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ రూరల్ మండల సచివాలయ సిబ్బందితో సమీక్షా సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ మండల పరిధిలో ఇరవై సచివాలయాలు, విలీన పంచాయతీల పరిధిలో ఐదు సచివాలయాలు ఉన్నాయన్నారు. ప్రభుత్వం ఏర్పడిన సూపర్ సిక్స్ పథకాల అమలు జోరందుకున్నాయని తెలిపారు. ప్రతి పేదవాని ఇంట ఆర్థిక ఇబ్బందులు తొలగించడానికి సూపర్ సిక్స్ పథకాలను అర్హులకు అందజేయాలని చెప్పారు. అర్హులైన వారికి ఎటువంటి అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత సచివాలయ సిబ్బందిపైనే ఉందన్నారు. అధికారులు, పాలకులు సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగితే ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు అందించవచ్చని అన్నారు. ముఖ్యంగా వర్షాకాలం కావడంతో శానిటేషన్ విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని సూచించారు. రెవెన్యూ రీసర్వేలు కూడా ప్రారంభమైన నేపథ్యంలో సిబ్బంది అందుబాటులో ఉంటూ సకాలంలో పనులు చేయాలన్నారు. సచివాలయాలకు వచ్చే ప్రజలతో మంచి సమన్వయం చేసుకుని ముందుకు సాగాలని చెప్పారు. వారికి ఎలాంటి సమాచారం కావాలన్నా అందించేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Shailaja, M R O Ganapathi, E O P R D sarpanch Aditya Naidu తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు జిల్లా వ్యాప్తంగా అన్ని ఆరోగ్య కేంద్రాల్లోనూ బాలికలు, విద్యార్థినులు, మహిళలకు వైద్య పరీక్షలు విస్తృతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ అనిత పేర్కొన్నారు.
స్త్రీల ఆరోగ్య కార్యక్రమాలపై అవగాహన, చికిత్స పరీక్షలు, ప్రత్యేక వైద్య నిపుణుల సేవలను ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా నిర్వహించడానికి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించి అమలుపరిచేందుకు చర్యలు చేపట్టడమైందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ కె అనిత శుక్రవారం వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుటుంబ సంక్షేమం మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు సంస్థ నారీ శక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, పట్టణ ఆరోగ్య కేంద్రాలు, సామాజిక ఆరోగ్య కేంద్రాలు, ప్రాంతీయ ఆరోగ్య కేంద్రాలు, జిల్లా వైద్య కళాశాలల ఆసుపత్రులు ఆధ్వర్యంలో ప్రత్యేక వైద్య నిపుణుల సహకారంతో మహిళలు, పిల్లల కేంద్రీకృత ఆరోగ్య శిబిరాల నిర్వహణ, స్క్రీనింగ్, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలోని వైద్యుల సహకారంతో వైద్య కళాశాలలు, జిల్లా ఆసుపత్రుల నుంచి ప్రత్యేక సేవలను ప్రైవేట్ ఆసుపత్రులు, క్లినిక్లు కూడా ఇలాంటి ఆరోగ్య శిబిరాలు నిర్వహించడానికి ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని వివరించారు. మహిళల ఆరోగ్యంపై దృష్టి సారించడం ద్వారా స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ సేవల సంతృప్తతపై ఆధారపడి ఉంటుందని, దీనిలో భాగంగా ఎన్సిడి స్క్రీనింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్, ప్రసూతి సంరక్షణ, తల్లి పిల్లల రక్షణ, ఇమ్యునైజేషన్, రక్తహీనత స్క్రీనింగ్, ఋతు పరిశుభ్రత తదితర అంశాలను ఇందులో పొందుపరిచారని తెలిపారు. గిరిజన ప్రాంతాల్లోని మహిళలకు సికిల్ సెల్ స్క్రీనింగ్, కార్డుల పంపిణీ, కౌన్సిలింగ్ సేవలు, గర్భిణీ స్త్రీలకు హీమోగ్లోబిన్ స్థాయి పరీక్ష తదితర నిర్వహిస్తామన్నారు. పిల్లలకు రోగనిరోధక సేవలు అందించబడతాయన్నారు. కౌమార దశలో ఉన్న బాలికలకు ఋతు పరిశుభ్రత, పోషకాహారంపై అవగాహన సమావేశాలు, మహిళా స్వయం సహాయక బృందాలు, పంచాయతీరాజ్ సంస్థల మహిళా ప్రతినిధుల ద్వారా నూనె, చక్కెర వినియోగాన్ని తగ్గించడంపై ప్రచారం, పోషకాహార కౌన్సిలింగ్, వెల్నెస్ సెంటర్లు, వెన్సెస్ రక్తదాన కార్యక్రమాలు నిర్వహించడం నిర్వహిస్తామన్నారు. ఈ శిబిరాల్లో నిర్వహించడం వల్ల పలువురికి అవగాహన కలుగుతుందన్నారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రైవేటు వైద్య నిపుణులను భాగస్వామ్యం చేయడం ద్వారా కార్యక్రమాలు విజయవంతం చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్త్రీలకు, పిల్లలకు అన్ని రకాల వైద్య సేవలు అందించడానికి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఎయిర్పోర్టు నిర్మాణ పనులను సంబంధిత అధికారులతో ఆయన శనివారం పరిశీలించారు.
భోగాపురంలో నిర్మాణ దశలో ఉన్న అంతర్జాతీయ విమానాశ్రయ పనులను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శనివారం పరిశీలించారు. భోగాపురం చేరుకున్న రామ్మోహన్ నాయుడుకు జీఎంఆర్ అధికారులు క్షేత్రస్థాయిలో జరుగుతున్న నిర్మాణ పనుల వివరాలను తెలియపరిచారు. ఈ సందర్భంగా విమానాశ్రయాన్ని అంతటినీ కలయి తిరిగి పనులన్నింటినీ సక్రమంగా సాగుతున్నాయి అన్న సంతృప్తిని రామ్మోహన్ నాయుడు వ్యక్తపరిచారు. అనంతరం నిర్మాణం దశను పూర్తి చేసుకున్న రన్వేను సైతం ఆయన పరిశీలించారు. ముందుగా నిర్ణయించుకున్న డిపిఆర్ మేరకు నిర్మాణాలు సక్రమంగా జరుగుతున్నాయని, దేశంలోనే మిన్నగా భోగాపురం ఎయిర్పోర్ట్ నిలుస్తుంది అన్న ఆశాభావాన్ని రామ్మోహన్ నాయుడు వ్యక్తం చేశారు. అనంతరం విమానాశ్రయం నిర్మాణ పనులు చేపడుతున్న జీఎంఆర్ అధికారులతో సమీక్షా సమావేశంలో రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పనులు ఎక్కడి వరకు జరుగుతున్నాయి, ఏ దశలో ఉన్నాయి అన్న విషయాలను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు జీఎంఆర్ అధికారులు వివరించారు. ఈ సందర్భంగా తనకున్న సందేహాలను సైతం ఈ సమీక్షలో చెప్పి వాటి నుంచి వివరణ తీసుకున్నారు కేంద్ర మంత్రి. అనంతరం మీడియాతో మాట్లాడిన రామ్మోహన్ నాయుడు జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికల్లా విమానాశ్రయ పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమవుతామన్నారు. గడిచిన పద్నాలుగు నెలలుగా నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయని, ఇప్పటికే ఏడు సార్లు ప్రత్యేకంగా ఈ విమానాశ్రయ నిర్మాణ పనులపై క్షేత్రస్థాయి సమీక్ష నిర్వహించారని ఆయన తెలిపారు. ఢిల్లీ నుంచి కూడా రెండు దఫాలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష చేశానని కేంద్ర మంత్రి తెలిపారు. నిర్మాణం పనులు, రన్వే, టర్మినల్ బిల్డింగ్ తదితర అంశాలను శరవేగంగా పూర్తి చేసుకుని ఎనభై ఆరు శాతం ప్రోగ్రెస్తో భోగాపురం వెళుతోందని స్పష్టం చేశారు. వాస్తవానికి ఈ సంవత్సరం సెప్టెంబర్ పదో తారీఖుకే డెబ్బై తొమ్మిది శాతం నిర్మాణ పనులు పూర్తవ్వాల్సి ఉండగా ఆ టార్గెట్కు ముందుగానే నిర్మాణ పనులు పూర్తయ్యాయని స్పష్టం చేశారు. వర్షాకాలంలో ఎదురవుతున్న ఇబ్బందులను జీఎంఆర్ సంస్థ ముందుగానే గుర్తించి అందుకు తగ్గట్టుగానే పనులు వేగంగా సాగుతున్నాయని తెలిపారు. టర్మినల్ బిల్డింగ్ డెబ్బై తొమ్మిది శాతం పనులు పూర్తి చేసుకుందని, యాక్సెస్ రోడ్స్ అరవై ఎనిమిది శాతం పనులు పూర్తి చేసుకున్నాయని తెలిపారు. వీటన్నింటినీ ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ కన్నా ముందుగానే పూర్తి పటిష్టతతో పూర్తి చేసే దిశగా వెళుతున్నామని ఆయన తెలిపారు. స్పష్టమైన కార్యాచరణతో మునుపటి కంటే వేగంగా భోగాపురం విమానాశ్రయానికి చేరుకునే ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. ఇందుకోసం ముందుగానే ఏడు పాయింట్లను ఎంచుకున్నామని, ఆ ప్రాంతంలో ట్రాఫిక్ రద్దీ తగ్గించడం, రోడ్డు విస్తరణ చేయటం వంటి అంశాల ద్వారా మరింత వేగంగా భోగాపురానికి చేరుకునే అవకాశం ఉందని మంత్రి తెలిపారు. విమానాశ్రయానికి రోడ్డు కనెక్టివిటీని సైతం పెంచుతున్నామని స్పష్టం చేశారు. ట్రాఫిక్ డైవర్షన్ రోడ్ ఎక్స్టెన్షన్ ద్వారా విశాఖపట్నం నుంచి సైతం సులభంగా విమానాశ్రయానికి చేరుకునేలా భీమిలి, తాళవలస, పరదేశిపాలెం, ఆనందపురం, వేపగుంట వివిధ పాయింట్ల దగ్గర రోడ్డు విస్తరణ, ట్రాఫిక్ తగ్గింపు అంశాలపై దృష్టి సారించామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. విశాఖపట్నం వాసులు తమ నుంచి ఎయిర్పోర్టును దూరంగా తీసుకుపోతున్నారు అన్న అనుమానాన్ని ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని ఈ ఏడు పాయింట్లు క్లియర్ చేయడం ద్వారా మరింత చేరువవుతారని ఆయన తెలిపారు. అలాగే విశాఖపట్నం నుండి సిటీ హైవేకు మెట్రో కారిడార్ నిర్మాణం చేయటం చంద్రబాబు దూరదృష్టికి నిదర్శనమని తెలిపారు. అది కూడా పూర్తయితే మరింత త్వరగా భోగాపురానికి చేరుకునే అవకాశం ఉందని ఆయన తెలిపారు. వీటితో పాటు భువనేశ్వర్ నుండి విశాఖపట్నం వరకు ఆరు లైన్ల బీచ్ కారిడార్ కోసం శరవేగంగా స్పష్టమైన డిపిఆర్తో ముందుకు వెళుతున్నామని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
ఇది పూర్తయితే మరిన్ని బహుళ ప్రయోజనాలు చేరువవుతాయని స్పష్టం చేశారు. వీలున్నంత వరకు తీరానికి దగ్గరగా బీచ్ కారిడార్ నిర్మాణం అవుతుందని, దీనికి డిపిఆర్ కూడా ఆల్రెడీ ప్రిపేర్ అయిందని ఆయన స్పష్టం చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ మూడు జిల్లాలకు వినియోగంతో పాటు ఉత్తరాంధ్రకు ఆయువు పట్టుగా నిలుస్తుందని తెలిపిన రామ్మోహన్ నాయుడు దేశంలోనే ఎంత అందమైన ఏర్పాటు తాను ఎక్కడా చూడలేదని ఆనందం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయి సహకారం అందిస్తోందని ఆయన స్పష్టం చేశారు. స్థానికంగా డ్రైనేజీ, కనెక్టివిటీ, రోడ్ల విషయంలో ఫిర్యాదులు అందాయని, స్థానిక నాయకత్వం అధికారులకు ఈ సమస్యపై ఇప్పటికే అవగాహన ఉందని తెలిపారు. వీలైనంత వేగంగా వాటిని కూడా పరిష్కరిస్తామని మంత్రి స్పష్టం చేశారు. భోగాపురం తాను కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సమయానికే కేవలం ఇరవై ఎనిమిది శాతం మాత్రమే పనుల పురోగతి ఉందని, ప్రస్తుతం ఎనభై ఆరు శాతానికి చేరుకుందని ఆయన తెలిపారు. ఈ డిసెంబర్కు వ్యాలిడేషన్ ఫ్లైట్ను రన్ చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. మూలపేటలో పోర్టు, భోగాపురంలో ఎయిర్పోర్టు, విశాఖపట్నంలో IT విప్లవం ద్వారా భవిష్యత్తులో ఉత్తరాంధ్ర మరింత వృద్ధి సాధిస్తుందని రామ్మోహన్ నాయుడు, నారా లోకేష్ ప్రత్యేక చొరవతో అభివృద్ధి మరింత వేగంగా సాగుతోందని స్పష్టం చేశారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారి విషయంలో సైతం నారా లోకేష్ చూపించిన తెగువ ప్రశంసనీయమని, దాదాపు నలభై ఎనిమిది గంటలకు పైగా ఇదే అంశంపై పూర్తిగా సమీక్ష నిర్వహించి యాత్రికుల సమస్యను ఒడ్డుకు చేర్చారని తెలిపారు. వారికి తన పూర్తి తోడ్పాటును అందించానని ఆయన తెలిపారు. గతంలో కూడా ఇదే తరహాలో దేశ విదేశాల్లో యాత్రికులు, తెలుగు వాళ్లు చిక్కుకున్న సమయంలో కూడా ఇదే తరహా స్ఫూర్తిని టీడీపీ సర్కారు చూపించిందని మంత్రి స్పష్టం చేశారు. అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం ఘన విజయం సాధించిందని, ఇది కూడా జీర్ణించుకోలేని వైసీపీ నేతలు యథావిధిగా తమపై విషం చిమ్ముతున్నారని మంత్రి ఎద్దేవా చేశారు. బూతులు రెచ్చగొట్టే మాటల ద్వారా పెట్టుబడిదారుల సైతం భయపడే పరిస్థితికి రాష్ట్రం చేరుకుందని, వారి భయాలను తొలగించే పనిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మహిళలకు మంచి శక్తినిస్తోంది. దీంతోపాటు వారిలో ఎన్నాళ్ల నుండో ఉండిపోయిన ప్రయాణ అవసరాలన్నింటినీ తీరుస్తుంది. ఒకవైపు తీర్థయాత్రలకు, మరోవైపు చుట్టాలు ఇళ్లకు ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగపడుతోంది. స్త్రీ శక్తి పథకం ప్రభుత్వానికి మహిళలలో మంచి మైలేజ్ తెచ్చింది. ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణంపై జేకేసీ ప్రత్యేక కథనం.
స్త్రీ శక్తి పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు బస్సు ఉచిత ప్రయాణం ప్రభుత్వం కల్పించడంతో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళల సంఖ్య ఒక్కసారిగా పెరిగిపోయింది. ఎక్కువ బస్సుల్లో నిండుగా మహిళలే కనిపిస్తున్నారు. అక్కడక్కడ పురుషులు ఆ బస్సుల్లో దర్శనమిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా గతంలో యాభై శాతం మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించేవారు. ఇప్పుడు దీని శాతం వందకు దాటిపోయింది. స్త్రీ శక్తి పథకం కోసం నిర్దేశించిన బస్సుల్లో తొంభై శాతం మహిళలు ఉంటుండగా మిగిలిన బస్సుల్లో కూడా వారి హవాయే కొనసాగుతుంది. ఇక బస్సుల్లో సీట్ల కోసం గొడవలు పడుతూ దూషించుకుంటున్న ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ప్రతి బస్సు దగ్గర మహిళలు ఆధార్ కార్డులు పట్టుకొని తోసుకొని బస్సుల్లోకి వెళ్ళిపోతుంటే మగరాయిళ్ళందరూ ఈశ్రోమంటూ బస్సు వెనక్కి అలా నిలబడిపోయిన పరిస్థితులు ఎన్నోసార్లు కనిపిస్తూ ఉన్నాయి. పొరపాటును కూడా సీట్లో కూర్చునే వారికి కాలర్ పట్టి మగవారిని నిలబెడుతున్న సందర్భాలు కూడా ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బస్సు ఆగటం చాలు మహిళలు తోసుకుంటూ బస్సుల్లోకి వెళ్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టిన నుంచి కండక్టర్లు, డ్రైవర్లు తలపట్టుకుంటున్నారు. గతంలో నిర్దేశించిన స్టాపుల వద్ద బస్సులు ఆపేవారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు ఇచ్చిన నినాదంతో అత్యంత ఉత్సాహంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్న మహిళలు తమకు ఎక్కడ కావాలంటే అక్కడ బస్సు ఆపే స్థితికి వచ్చారంటే ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు వాపోతున్నారు. మహిళలందరూ మా చంద్రన్న మాకు బస్సు ఫ్రీ ఇచ్చారంటూ చెప్పుకొని మురిసిపోవడం విశేషం. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రభుత్వానికి, ఆర్టీసీకి ఆర్థికంగా ఎంతో భారం ఉన్నప్పటికీ రాజకీయ కోణంలో ప్రభుత్వానికి మహిళల్లో మంచి పేరొచ్చింది. ఇదిలా ఉంటే గతంలో ఒక బస్సుకు ఉదయం నుంచి రాత్రి వరకు సర్వీస్ నడిపితే పదమూడు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఆదాయం డిపోలో జమ చేసేవారమని, ప్రస్తుతం ఉచితంగా మహిళలకు ప్రయాణం ఉండడంతో కేవలం పురుషుల టికెట్ల డబ్బులతో రెండు నుంచి మూడు వేలు మాత్రమే జమ చేస్తున్నామని సీనియర్ కండక్టర్లు తెలిపారు. ఇక మహిళలంతా బస్సుల్లో ఎక్కువ సంఖ్య ఉండడంతో మాటలకు ముచ్చట్లకు కొదవ లేకుండా పోయింది. గతంలో కుటుంబ పెద్దలతో కలిసి బస్సులో ప్రయాణించేటప్పుడు కొంత మౌనంగాను మరికొంత క్రమశిక్షణతోనూ ఉండే ప్రయాణికులు ఇప్పుడు బస్సు అంతా తామే ఉండడంతో ఇంటి విషయాలు, వంటింటి పంచాయతీలు, పక్కింటి బాగోతాలు అన్ని చర్చలకు ఆర్టీసీ బస్సే వేదికగా నిలవడం విశేషం. ఈ పంచాయతీలు, ముచ్చట్లు, మాటలు వింటూ కొందరు ప్రయాణికులు సరదా పడుతూ ఉంటే మరికొందరికి మాత్రం ఇబ్బందిగా ఉంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఆర్టీసీ కండక్టర్, డ్రైవర్కి అయితే అప్పుడప్పుడు బస్సుల్లో చోటు చేసుకునే ఆడోళ్ళ గొడవలు తీర్చలేక తలలు పట్టుకుంటున్నారు. మహిళల ప్రయాణ సంఖ్య పెరగడంతో ప్రభుత్వం మరిన్ని బస్సులను అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది. బస్సుల్లో పురుష ప్రయాణికులు చాలా ఓపికతో, సంయమనంతో పాటిస్తూ ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ఎన్నో రోజులుగా చుట్టాలు, బంధువులు, తీర్థయాత్రలు తదితర ప్రయాణికులకు భర్త మీద ఆధారపడి వాయిదాలు వేసుకున్న మహిళామణులందరూ ఇప్పుడు చంద్రన్నకు జై అంటూ బస్సు ఎక్కి తమ ఆకాంక్షలు నెరవేర్చుకుంటున్నారు. ఈ పరిమాణాలను ఈ పరిణామాలను పరిశీలిస్తే స్త్రీ శక్తి పథకం పేరుకు తగ్గట్టు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మహిళలకు మరింత శక్తివంతంగా తయారు చేసిందనడంలో సందేహం లేదు. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.